గౌరవనీయులు శ్రీ ఆలే నరేంద్ర గారు పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు ఇరవై ఒకటిన హైదరాబాద్ నగరంలో జన్మించి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ క్రియాశీలక కార్యకర్తగా ఉండి భారతీయ జనతా పార్టీలో తన రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసి వరుసగా మూడు సార్లు హిమాయత్ నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ నుండి గెలుపొంది హిందువులకు ఎంతో రక్షణగా ఉన్నటువంటి శ్రీ నరేంద్ర గారు, అదేవిధంగా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం తెలంగాణ రాష్ట్ర సమితితో జతకట్టి కేంద్రంలో మంత్రిగా చేసినటువంటి ఆలే నరేంద్ర గారు మన పద్మశాలీలకు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎంతో ఎదగడానికి కృషి చేసినటువంటి మహనీయులు. ఈరోజు వారు జన్మి జయంతి సందర్భంగా వారికి ఆర్మూర్లోని పద్మశాలుల తరఫున వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం మనందరి అదృష్టంగా భావిస్తూ భావిస్తూ ఉన్నాను.
ఫోటోకు పూలమాల వేసి జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతున్నది. వారు పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు ఇరవై ఒకటి నాడు రామలింగం పుష్పవతి గారి వాళ్లకు జన్మించి ఆర్ఎస్ఎస్లో క్రియాశీలక కార్యకర్తగా, నాయకుడిగా ఎదిగి పంతొమ్మిది వందల అరవై రెండులో బీజేపీలో చేరడం జరిగింది. మూడు సార్లు హిమాయత్ నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ నుంచి ఎన్నికై మన పద్మశాలీలకు కానీ అక్కడ కాన్స్టిట్యూషన్ ప్రజలకు కానీ సేవ సేవలు అందించడం జరిగింది. మరియు మెదక్ పార్లమెంట్ నుంచి రెండు పర్యాయాలు ఎంపీగా గెలిచి మెదక్ ప్రజలకు సేవలు అందించడం జరిగింది. కేంద్ర స్థాయిలో మంత్రి మంత్రిగా ఉండి సేవలు అందించడం జరిగింది. వారి సేవలు మరవలేని. మరి వారు కేంద్రంలో ఉన్నప్పుడు యూపీఏ ప్రభుత్వము తెలంగాణకు మద్దతు పలకకపోవడంతో రాజీనామా చేసి ప్రత్యేకంగా తెలంగాణ కావాలని చెప్పేసి తెలంగాణ ఏర్పాటు కృషి చేసిన వ్యక్తి యూపీలో ఉన్న ప్రభుత్వానికి కేంద్ర మంత్రికి కేంద్ర ప్రభుత్వ కేంద్ర మంత్రి సభ్యత్వానికి రాజీనామా చేసి తెలంగాణ సాధన సమితి అని చెప్పేసి ఏర్పాటు చేసి తెలంగాణ కోసము ముందుకొచ్చిన ఏకైక వ్యక్తి మన టైగర్ నరేంద్ర గారు. తర్వాతి క్రమంలో టీఆర్ఎస్లో విలీనం చేసి తెలంగాణ కోసము సాధన సమితిని విలీనం చేసి తెలంగాణ కోసం పాటుపడినటువంటి ఏకైక వ్యక్తి. మరి గత చరిత్ర చూస్తే కొండా లక్ష్మణ్ బాపూజీ నుంచి ఆలె నరేంద్ర ఇప్పటి వరకు చూస్తే మన నాయకులు ఎంతో పెద్ద స్థాయిలో ఉన్నా కానీ మనకు రాజకీయంగా అవకాశాలు లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. ఇప్పటికైనా మన పద్మశాలులు ఐక్యతతోని రాజకీయంగా ముందుండాలని చెప్పేసి కోరుతూ మరొకసారి వారికి ఘనంగా.